మగ శిశువు కోసం ఏడాదిగా ఎదురు చూస్తున్న వింత గ్రామం కథ ఇది. హిమాచల్ ప్రదేశ్లోని కేలాంగ్ గ్రామంలో ఏడాదిగా మగ శిశువు రాక కోసం ప్రార్థనలు చేస్తున్నారు. వింత ఆచారం గల ఈ గ్రామంలోనికి మగ శిశువు కోసం ప్రత్యేక గోచి ఉత్సవం నిర్వహిస్తుంటారు. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా లాహౌల్ స్పితి ప్రధాన కేంద్రంలోని కేలాంగ్లో మగపిల్లల కోసం గోచి పండుగ నిర్వహించారు. ఈ పండుగను అక్కడి ప్రజలు కుటుంబంలో కుమారుడి ఆగమనం కోసం గ్రామదేవత కేలింగ్ బజీర్ యుల్లాకు కృతజ్ఞత తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ పండుగను ప్రత్యేకంగా జరుపుతారు. గ్రామంలో ఈ సంవత్సరం ఎవరికి మగ శిశువు జన్మించలేదు అయినా సంప్రదాయం ప్రకారం ఈ ఉత్సవాన్ని ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ గోచి ఉత్సవం సాధారణంగా చంద్రకాలమానం ప్రకారం హల్దా ఉత్సవానికి పూర్వం శుక్లపక్షంలో సోమవారం లేదా మంగళవారాల్లో జరుపుకుంటారు. ఈ పండుగ గ్రామదేవత కేలింగ్ బజీర్ యుల్లాకు అంకితం చేయబడగా కుటుంబంలో అబ్బాయి పుట్టిన సందర్భంలో గ్రామదేవత యుల్లాకు కృతజ్ఞతలు తెలియజేస్తారు. గోచి పండుగను సంతోషం, సమృద్ధి మరియు శాంతి కోసం జరుపుకుంటారు. ప్రజలు తమకు పిల్లలు పుట్టాలని తమ పితృదేవతలను ప్రార్థిస్తారు. ఏడాదిలో ఏ ఒక్క కుటుంబంలో అయినా మగ శిశువు జన్మిస్తే పండుగను మరింత వైభవంగా జరుపుకుంటారు.
हर वर्ष जिसके गांव में बीते वर्ष में जिनके घर में भी पुत्र जन्म हो तो उसके खुशी के उपलक्ष्य में ये गोची सब मनाते हैं। यहाँ जो हमारे देवता युला है, उनके आशीर्वाद लेने और जो नवजात है उसकी लंबी उम्र की कामना करते हैं।
ఈ వేడుకల సమయంలో గ్రామస్తులు గ్రామంలో కేటాయించిన ప్రదేశానికి చేరుకుంటారు. కేలింగ్ బాజీర్ యుల్లా యొక్క పూజారి ధార్మిక కార్యక్రమాలు నిర్వహించిన తరువాత గ్రామ పెద్దలు దేవతల భాషగా పిలువబడే గ్రీకు భాషలో పాటలు ఆలపించారు. స్థానిక దేవతను పూజించిన తరువాత గ్రామానికి చెందిన మహిళలు సాంప్రదాయ వస్త్రధారణలో సంగీతం మరియు నృత్యాలు చేస్తూ పండుగను మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. వందలాది సంవత్సరాల పురాతన సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటికీ జరుపుకుంటున్నారు. ఈ గోచీ పండుగకు దట్టంగా కురుస్తున్న మంచు, తీవ్ర చలిలో కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొంటున్నారు. మగపిల్లవాడి రాక కోసం ఎదురుచూస్తూ గోచీ పండుగను జరుపుకుంటున్నారు.
ప్రధాన.